మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అంటేనే వైవిధ్య భరితమైన కార్యక్రమాలకు వేదిక. ఓవైపు సాహిత్య పరంగానే కాకుండా మరోవైపు సాంస్కృతిక పరంగానూ విస్తృతమైన కార్యక్రమాలతో ప్రత్యేకతను చాటుకుంటూ తెలుగు భాష సేవలో తరిస్తోంది. ఈ క్రమంలో మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఈ నెల 28వ తేదీ శుక్రవారం శ్రీ విశ్వావసు తెలుగు నూతన సంవత్సర ఉగాది వేడుకలకు సిద్ధమవుతోంది. మద్రాసు వర్సిటీ మెరీనా ఆవరణ రజతోత్సవ ప్రాంగణం వేదికగా జరగనున్న ఈ వేడుకలకు తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య విస్తాలి శంకర్రావు అధ్యక్షత వహించనున్నారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ గేయ రచయిత భువనచంద్ర, ప్రత్యేక అతిథిగా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు విచ్చేయనున్నారు. పంచాంగ పఠనాన్ని పెరంబూర్ తెలుగు సాహితీ సమితి కార్యదర్శి డాక్టర్ టిఆర్ఎస్ శర్మ పఠించనుండగా, ఉగాది ఉపన్యాసాన్ని కవి విమర్శకులు డాక్టర్ కాసల నాగభూషణం వినిపించనున్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా VR YouTube news channel వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీ ముందుకు నన్ను ఇలా తీసుకొస్తున్నందుకు ఆ నిర్వాహక VR channel నిర్వాహక బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రతి సంవత్సరం ఈ వేసవికాలం ప్రారంభం ముందుగా మనకి ఉగాది అనే మన తెలుగువారి పండుగ మనల్ని పలకరిస్తుంది. ఆ ఉగాది అంటే అది ప్రకృతి సంబంధమైన పండుగ. ఇది ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి సంబంధించింది కాదు. ప్రకృతిలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మన జీవన విధానం ఎలా ఉండాలి అని ఒక అద్భుతమైన మన తెలుగువారి పండుగ. అంటే మన ప్రాంతాన్ని బట్టి, మన పరిస్థితులను బట్టి, మన జీవన విధానాన్ని బట్టి, ఆ కాలాలను బట్టి మనం ఎలా జీవిస్తే బాగుంటుంది అని తెలియజేసే ఒక ఆరోగ్యకరమైన పండుగ ఈ ఉగాది. ఈ సందర్భంలో రాష్ట్రేతర ప్రాంతాలు అంటే తెలుగు అంటే ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో కాకుండా రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా ఎంతోమంది తెలుగు తల్లి ముద్దు బిడ్డలు నివసిస్తున్నారు. అంతేకాదు, తెలుగు తల్లి ముద్దు బిడ్డలే కాదు, ఎన్నో న్యూస్ ఛానల్స్ కానీ, ఎన్నో పత్రికలు కానీ రాష్ట్రేతర ప్రాంతాలు, తెలుగేతర ప్రాంతాల్లో అవి కొనసాగిస్తూ భాషా సాహిత్యాల సేవ చేస్తూ ఉన్నాయి. ఇలా ఈ నేపథ్యంలో మనం తమిళనాడులో గమనిస్తే తమిళనాడులో కూడా తెలుగువారు ఎంతో ప్రసిద్ధి చెందినవారు.
అన్ని రంగాల్లోనూ వారికి ఎంతో ప్రత్యేకత ఉంది. అది ఇప్పుడు న్యూస్ ఛానల్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ VR news channel కూడా తమిళనాడు నుంచి వెలువడుతుంది. ఇది అతి కొద్ది కాలంలోనే బాగా వ్యాప్తి చెందినది. అయితే ఇక్కడ మద్రాసు విశ్వవిద్యాలయం చెన్నై, తమిళనాడు రాజధాని అయిన మన చెన్నైలో మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఒక విశిష్టమైన తెలుగు శాఖ ఇక్కడ ఉంది. ఇది 1927లో ఈ శాఖ ప్రారంభించింది. ఆ రోజు నుంచి ఇక్కడ మనకి పరిశోధనలు, ఎంఏ విద్యార్థులకు, తర్వాత డిప్లొమాలు, సర్టిఫికేట్లు, వివిధ కోర్సులు తెలుగులో ఇక్కడ నిర్వహిస్తూ ఉంది. ఎంతోమంది ఉద్దండులు పండితులు కూడా ఇక్కడ పనిచేశారు. ఈ నేపథ్యంలో ఒకవైపు సాహిత్యపరంగా చేస్తూనే మరొకవైపు సాంస్కృతిక పరంగా కూడా ఈ తెలుగు శాఖ ఎంతో కృషి చేస్తుంది. ఎలాగంటే జాతీయ సదస్సులు, కవి సమ్మేళనాలు, అలాగే రకరకాల అష్టావధానాలు, ఇలా అనేక వైవిధ్యమైన కార్యక్రమాలు ఈ శాఖ నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం విశ్వవసు ఉగాది వేడుకల సందర్భంలో ముగింపులో విశ్వవసు నామ సంవత్సరం మనకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ముంగిటికి వచ్చింది. ఈ నేపథ్యంలో మద్రాసు విశ్వవిద్యాలయ తెలుగు శాఖ ఘనంగా విశ్వవసు ఉగాది వేడుకల్ని నిర్వహిస్తూ ఉంది. మనకి రానున్న ఈ మార్చి 28వ తారీఖున, అంటే శుక్రవారం, వచ్చే శుక్రవారాన్ని ఈ ఉగాది వేడుకలు మద్రాసు విశ్వవిద్యాలయం నిర్వహిస్తుంది. ఈ ఉగాది ప్రత్యేకత ఏమిటంటే ఒక రోజు మొత్తం ఉగాది వేడుకలు కొనసాగుతాయి. నగరంలో ఉగాది పండుగ వచ్చిందంటేనే చెన్నై నగరంలో ఒక మంచి శోభ కనిపిస్తుంది. ఎందుకంటే అనేక సంస్థలు అనేక వైవిధ్యమైన కార్యక్రమాలతో ఈ ఉగాది వేడుకలు కొనసాగిస్తారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం విశ్వవసు ఉగాది ఈ పండుగని మొట్టమొదటగా మనకి నిర్వహిస్తున్నది మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ. కనుక మన తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనిలో భాగంగా ఎంతోమంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ గేయ రచయిత భువనచంద్ర గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా తమిళనాడు సాంస్కృతిక సంఘం యొక్క అధ్యక్షులు శ్రీ తమ్మినేని బాబు గారు ఒక ప్రత్యేక అతిథిగా అటెండ్ అవుతున్నారు. అలాగనే ఈ ఉగాది ఉపన్యాసం కూడా ప్రముఖ విమర్శకులు డాక్టర్ కాసల నాగభూషణం గారు ఈ ఉపన్యాసం చేస్తున్నారు. వీటికంటే ముఖ్యంగా మరి ఉగాది అంటే ఏమిటి అని మనం తెలుసుకునే విధంగా పంచాంగ పఠనం కూడా మనకి ఉంటుంది. నిజంగా తెలుగువారు చేసే ఉగాది పండుగల్లో మద్రాసులో కొనసాగుతున్న ఎలా ఉంటాయంటే చాలా ఆత్మీయంగా ఉంటాయి ఈ సభలు. ఈ సభ ఎలా నిర్వాహకులు ఎంత బాధ్యతతో వ్యవహరిస్తారో అక్కడికి పాల్గొనేవారు కూడా అంత బాధ్యతగా ఉంటారు. మరి అలాంటిది కార్యక్రమాలు కూడా అంత నిబద్ధతగా ఉంటాయి. అదే మన మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ నిర్వహించే ఈ ఉగాది వేడుకలు పంచాంగ పఠనంతో మొదలయ్యి, ముఖ్య అతిథుల యొక్క ప్రసంగాలతో మొదలయ్యి.
అంతేకాదండోయ్, ఈ ఉగాది వేడుకల్లో ముగ్గురు ప్రముఖులైన LB Shankarrao, doctor TRS Sharma, doctor Mada శంకర్రావులు రచించిన 3 పుస్తకాలను ఆవిష్కరించనున్నారు. ప్రత్యేకించి 2025వ సంవత్సరానికి గాను తెలుగు శాఖ ఉగాది పురస్కారాన్ని హైదరాబాద్కు చెందిన డాక్టర్ విశ్వర్షి వాసిలి వసంతకుమార్కు ప్రదానం చేయనున్నారు. ఇంకా విశ్వావసు హాస్యపు జల్లుల పేరుతో ప్రత్యేక హాస్య కార్యక్రమాలను జోషుల ఉమా, ఎస్పి వసంతలక్ష్మి, దామెర్ల సరస్వతిలు సమర్పించనున్నారు.
తర్వాత ప్రత్యేకంగా మరొక విభాగం ఏంటంటే పుస్తక ఆవిష్కరణలు. పుస్తక అంటే ఒకే కార్యక్రమం వైవిధ్యమైన కార్యక్రమాలతోటి ఈ ఉగాది వేడుకలు మనకి రూపుదిద్దుకుంటున్నాయి. ఈ సంవత్సరం ఈ విశ్వవసు ఉగాది వేడుకలలో భాగంగా మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ 3 నూతన పుస్తకాలని ఆవిష్కరిస్తుంది. అవి ప్రముఖ ఆచార్యులు ఆచార్య ఎల్బి శంకర్రావు గారి రచన ఒకటి, తర్వాత ప్రముఖ రచయిత శ్రీ డాక్టర్ టిఆర్ఎస్ శర్మ గారు ఒకటి, ఆ తర్వాత ప్రముఖ అధ్యాపకులు డాక్టర్ మాదా శంకర్బాబు, వీరు ముగ్గురు రాసిన పుస్తకాలు ఆవిష్కరణ. మరి తెలుగువారి అంటే పుస్తకాలు లేకుండా మనం ఏం చేయలేం కదా, అందువల్ల పుస్తకావిష్కరణలు ఉన్నాయి. మరి పుస్తకావిష్కరణలు, పురస్కారాలు, ఉగాది పచ్చళ్ళు ఇవే కదా ఆ రోజు మన ప్రత్యేకత. ఈ సందర్భంగా ఉగాది పచ్చడిను ఆస్వాదిస్తూ ఉగాది పురస్కారాన్ని కూడా మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ప్రతి సంవత్సరం ఒకరికి అందిస్తూ ఉంది. ఈ సంవత్సరం ప్రముఖ యోగాలయ రీసెర్చ్ సెంటర్ కవి, రచయిత, హైదరాబాదుకు చెందిన విశ్వర్షి డాక్టర్ వాసిలి వసంతకుమార్ గారు ఈ 2025 ఉగాది పురస్కారాన్ని వారు అందుకుంటున్నారు. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీనిలో మంచి హాస్యపు జల్లు లాంటి మంచి మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. అవి ప్రముఖ రచయిత్రి జోస్యుల ఉమగారు ఒక విలక్షణమైన హాస్యపు జల్లు. సూర్యకాంతం గారంటే మనకి ఎంత ఇష్టమో మనకు తెలుసు. ఆమె ఆ ఎడం చేత్తోటి చేసే పురాణమే మనకు ఒక అద్భుతం. అలాంటి సూర్యకాంతం పాత్రను ఒక అద్భుతమైన హాస్యపు జల్లుగా రూపొందించారు. అదేవిధంగా ప్రముఖ గాయని ఎస్పి వసంతలక్ష్మి, శ్రీమతి దామెర్ల సరస్వతి గారు జనాభా లెక్కల జలక్ అంటూ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని వారు రూపొందించారు. ఆ తరువాత ఈ మధ్యాహ్నం వరకు జరిగే ఈ కార్యక్రమం జరిగితే ఇక మధ్యాహ్నం 1:30 నుంచి ఒక అద్భుతమైన కార్యక్రమం శ్రీకారం చుడుతుంది.
ఉగాది వేడుకలకే హైలైట్గా విశ్వావసు కవి సమ్మేళన సభ నిలవనుంది. తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఇంకా కర్ణాటక రాష్ట్రాల నుంచి ఏకంగా 78 మంది కవులు, కవయిత్రులు పాల్గొని తమ తమ కవితలను వినిపించనున్నారు. క్రొవ్విడి రమాదేవి నిర్వహణలో సాగనున్న ఈ కవి సమ్మేళనం కార్యక్రమానికి డాక్టర్ ఏవి శివకుమారి ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు.
అంటే ఉగాది కవి సమ్మేళనం. ఈ ఉగాది కవి సమ్మేళనంలో ఆంధ్ర, తెలంగాణ నుంచి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి వివిధ రాష్ట్రాల నుంచి తెలుగు కవులు, కవయిత్రులు మొత్తం 78 మంది కవులు, కవయిత్రులు ఈ ఉగాది వేడుకల్లో కవి సమ్మేళనంలో గానం చేయబోతున్నారు. కనుక ఇలాంటి ఈ సభలో ఈ ఉగాది పండుగ నిర్వహించుకోవటమే కాకుండా, కవిత్వం చదవటమే కాకుండా, కవిత్వం ఎందుకు వస్తుంది, ఎందుకు చదవాలి, దాని ఆవశ్యకత ఏంటి అంటూ ఆ కవి సమ్మేళన ప్రారంభోపన్యాసం కూడా ప్రముఖ తెలుగు శాఖ అధ్యక్షులు మధురై కామరాజు విశ్వవిద్యాలయానికి సంబంధించిన డాక్టర్ జొన్నలగడ్డ వెంకటరమణ గారు ఉగాది కవి సమ్మేళన ప్రారంభ ఉపన్యాసం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభకు డాక్టర్ ఏవి శివకుమార్ గారు ముఖ్య అతిథిగా చేస్తున్నారు. ఇలా మొదలయ్యే ఈ కవి సమ్మేళనంలో 78 మంది కవి సమ్మేళనం చేసిన తర్వాత ఆ తర్వాత అందరికీ మంచి పలహారం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా
ఉగాది వేడుకల్లో మరో అద్భుతమైన సంగీత కార్యక్రమం ఉంది. ప్రముఖ సంగీత దర్శకులు ఎంఆర్ సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో విశ్వావసు గానలహరి పేరుతో సంగీత కార్యక్రమం సాగుతుంది.
ఇక్కడ చివరిగా మనకి విశ్వవసు గానలహరి అంటూ ఒక విలక్షణమైన సంగీత కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. ఎలాగంటే ఈ సంగీత కార్యక్రమంలో ప్రముఖ గాయకులు ఈ శ్రీ ఎంఆర్ సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో ఈ గానలహరి అనే కార్యక్రమం పాల్గొంటుంది. దీనిలో సంగీతం, సాహిత్యానికి సంబంధించిన ఎన్నో వైవిధ్యమైనవి, అన్నమయ్య సాహిత్యం కానీ, జానపద సాహిత్యం కానీ, సినిమా సాహిత్యం కానీ, ఇలాంటి అనేక సాహిత్యాలకు సంబంధించిన అద్భుతమైన గానంతో అందరినీ ఆనందింపజేయబోతున్నారు. దీనిలో ప్రముఖంగా శ్రీమతి అరుణ శ్రీనాథ్ గారు, శ్రీమతి నిడమర్తి వసుంధరాదేవి గారు, శ్రీ వంజరపు శివయ్య గారు, శ్రీ రవికుమార్ గారు, శ్రీ వల్లాప్రగడ స్రవంతి గారు, ఇలా అనేక మంది ఈ గానలహరిలో పాల్గొంటున్నారు. ఈ 78 మంది కవి సమ్మేళనాన్ని శ్రీమతి క్రొవ్విడి రమాదేవి గారు దాన్ని నిర్వహిస్తున్నారు. అంటే ఉదయం నుంచి 9:45 నుంచి ప్రారంభమైన ఈ ఉగాది వేడుకలు సాయంత్రం 5:30 వరకు వైవిధ్యమైన కార్యక్రమాలతో ఈ రూపుదిద్దుకుంది. ఇదంతా కూడా మన ముందుకు రాబోతుంది. ఈ మన మార్చి 28వ తారీఖున ఉదయం 9:30కి ఇది ప్రారంభం కాబోతున్న ఈ వేడుకలు. కనుక తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్ర, తెలంగాణ మాత్రమే కాదు, తెలుగేతర ప్రాంతాల్లో ఉన్న తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, ఢిల్లీ ఇలా వివిధ ప్రాంతాల్లో, వివిధ రాష్ట్రాల్లో ఉంటున్న తెలుగువారికి, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు తెలుగువారు ఉన్నారు. అమెరికా, వివిధ స్విట్జర్లాండు, ఇట్లా అనేక ప్రాంతాల్లో తెలుగువారు ఈరోజు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు ఇంకా ముఖ్యంగా అమెరికాలో జరుగుతున్న కార్యక్రమాలు ఇక్కడ చూస్తున్నాం. ఈరోజు చెన్నైలో జరిగే కార్యక్రమాలు మీరు చూస్తున్నారు. అంటే ఇలాంటి కార్యక్రమాలను వ్యాప్తి చేస్తున్న ఛానల్స్, పత్రికలకు కూడా మనం ఎంతో వారిని అభినందించాలి, వారిని ప్రోత్సహించాలి. ఇలా మనకి మన తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి పత్రికలు కానీ, ఇలా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా ఎంతో దోహదం చేస్తున్నాయి. వారందరికీ కూడా మన సహాయ సహకారాలు అందిస్తే ఇంకా మన తెలుగు భాష సంస్కృతి అనేది ఇంకా బాగా అభివృద్ధి అని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన VR channel, news channel, YouTube channel Chennai వారికి, వారి సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖకు వచ్చి మార్చి 28న జరిగే ఈ ఉగాది వేడుకల్ని ఆస్వాదించాలని నేను అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. ఇది మీకు మంచి అనుభూతిని కలిగిస్తాయని తెలియజేస్తున్నాను. 78 మంది కవుల్ని నేను పేర్లు చెప్పలేక 78 మంది చెప్పాను. ఈ కవి సమ్మేళనంలో పాల్గొంటున్న ఈ 78 మంది కవులకు కూడా హృదయపూర్వకంగా మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ స్వాగతం తెలియజేస్తుంది. మరొకసారి అందరికీ విశ్వవసు ఉగాది వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు ఆచార్య విస్తాల శంకర్రావు. ప్రస్తుతం నేను మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దటంలో కానీ అందరి సహాయ సహకారాలు తీసుకొని దీన్ని అద్భుతంగా కొనసాగిస్తూ ఉన్నాను. ఇందుకు నాకు ఈ ప్రయాణంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఉగాది కంటే ముందే మీ దగ్గరికి రావడానికి దోహదపడిన VR channel వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఈ కవి సమ్మేళనంలో మొత్తం 75 మంది పాల్గొంటున్నారు. ఈ 75 మంది కూడా వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొంటున్నారు. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ప్రధాన ఈ 4 రాష్ట్రాల నుంచి పాల్గొంటున్నారు. వాళ్ళలో ముఖ్యంగా కొన్ని పేర్లు మీతో ప్రస్తావిస్తాను. శ్రీ భువనచంద్ర, చెన్నై. అదేవిధంగా ఆచార్య ఎల్బి శంకర్రావు, Chennai, doctor Viswarshi Vasili Vasanthakumar, Hyderabad, doctor TRS Sharma, Chennai, Tirumala Amuktamalyada, Chennai, doctor AV Sivakumari, Chennai, తర్వాత శ్రీ శ్రీ వివి కృష్ణమోహన్, భీమవరం, శ్రీ తూపిలి రవీంద్రబాబు, విజయవాడ, తాటిపర్తి వెంకటేశ్వర్లు, బుచ్చిరెడ్డిపాలెం, బెల్లంకొండ కృష్ణ చంద్రకీర్తి, హైదరాబాద్, కందుకూరి వీరకృష్ణ, కావలి, కుమారి దొండపాటి తన్మయ, అనపర్తి, శ్రీ ఎంవి సత్యనారాయణమూర్తి, పెనుగొండ, శ్రీ బర్ల ధనమ్మ, మహబూబాబాద్, శ్రీ వెంకట్ కంచిపాటి, విశాఖపట్నం, శ్రీమతి కుంజా విజయలక్ష్మి, భద్రాద్రి కొత్తగూడెం, శ్రీ ఎం నాగేష్ బాబు, కర్నూలు, శ్రీమతి మాడూరి అనిత, రాజన్న సిరిసిల్ల జిల్లా, సి నారాయణస్వామి, వేటపాలెం, ముక్తాల నరేంద్ర, నెల్లూరు, గుర్రపు సత్యనారాయణ, మహబూబాబాద్, అయినకోట రవికుమార్, నెల్లూరు, చెల్లూరు సాంబమూర్తి, విశాఖపట్నం, బొమ్మ ఉమామహేశ్వరరెడ్డి, గుంటూరు, తిరుక్కువళ్ళూరు శ్రీనివాసులు, నెల్లూరు, కట్టికోల చిన్నరసయ్య, ఖమ్మం, గుడిమెట్ల చెన్నయ్య, చెన్నై, చల్లగాలి బాబురావు, చెన్నై, లలితా సుధాకర్, చెన్నై, అరుణా శ్రీనాథ్, చెన్నై, Elizabeth Jayakumar, Chennai, Kidambi Lakshmikantham, Chennai, Vanjarapu Sivayya, Chennai, yes Sasikala, Chennai. ఇలా అనేక మంది కవులు, మొత్తం 75 మంది కవులు కవయిత్రులు వివిధ ప్రాంతాల నుంచి కర్నూలు, తిరుపతి, నెల్లూరు, తర్వాత ఇట్లా హైదరాబాదు, తర్వాత ఇలా గుంటూరు, భద్రాద్రి కొత్తగూడెం, మానుకోట, వరంగల్ జిల్లా, ఇలా అనేక ప్రాంతాల నుంచి తెలుగు కవులు కవయిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం తెలియజేస్తున్నాను. నమస్కారం.